జీవము కలిగిన యేసయ్య నిర్జీవంతో ఉన్నటువంటి బిడ్డను తాకగా దేవుడు ఆ బిడ్డకి జీవాన్ని ఇచ్చాడు. Praise the Lord, praise the Lord. మరి ఈ రోజున మనం దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు మొట్టమొదట మనకిచ్చేది జీవం. జీవము కలిగి ఉన్న కుటుంబంలో శాంతి ఉంటుంది. జీవము కలిగి ఉన్న కుటుంబంలో ప్రేమ ఉంటుంది. జీవము కలిగి ఉన్న కుటుంబంలో ఆనందం ఉంటుంది. జీవము కలిగిన కుటుంబంలో ఓర్పు ఉంటుంది. జీవము కలిగిన కుటుంబంలో సహనం ఉంటుంది. జీవము కలిగిన కుటుంబంలో క్షమ ఉంటుంది. జీవము కలిగిన కుటుంబంలో దయ ఉంటుంది. జీవము కలిగిన కుటుంబంలో దయాళత్వం ఉంటుంది. జీవము కలిగిన కుటుంబంలో మంచితనం ఉంటుంది. జీవము కలిగిన కుటుంబంలో అడిగిన వారికి లేదనకుండా సహాయము చేస్తా. మరి నీలో జీవం ఉందా? ఆలోచన చేయండి. అందరూ బ్రతుకుతున్నారు, మనం కూడా బ్రతుకుతున్నాం. అందరూ క్రైస్తవులే, మనము క్రైస్తవులే. జీవము కలిగిన వాడే నిజమైన.